Hi hello welcome to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే బట్టల షెల్ఫ్ల గురించి మీకు చూపిస్తానండి. నా ఆల్మోస్ట్ మన మిడిల్ క్లాస్ వాళ్ళందరూ కూడా బట్టల షెల్ఫ్లు సర్ది సర్ది విసిగిపోతారండి. ఎంత నీట్గా సర్దినా పిల్లలు లాగేయడమో లేదా హర్రీ బర్రీగా లాగేయడమో చేస్తారు కదా. సో ఫస్ట్ అయితే మనకి అవసరం లేని బట్టలు ఏవైతే ఉన్నాయో వాటిని అయితే తీసేయడం బెస్ట్ అండి. ఎందుకంటే ఎక్కువ బట్టలు అది బాగుంది ఇది బాగుంది అని ఉంచుకోవడం వల్ల ఇల్లంతా చిరాగ్గా ఉంటుంది తప్ప పెద్ద ఇదేమి ఉండదండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు బట్టలు కొనుక్కుంటూనే ఉంటాం ఫెస్టివల్స్కి వాటికి. సో ఇక్కడైతే ఫస్ట్ అక్కర్లేని బట్టలు అయితే తీసేసి స్టీల్ సామాన్ వాళ్ళకో బొంతలో కుట్టించేసుకోండి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పిల్లలు ఎప్పుడు కూడా ఆడపిల్లలవి సెట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టాలండి. నేను కొత్త ఇంట్లో సర్దుకున్నది ఎలా ఉందని చూపిస్తూనే మీకు బట్టలు సర్దడానికి టిప్స్ కూడా చెప్పేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. సెట్స్ అన్నీ ఒక దగ్గర పెట్టాలి ఎప్పుడు. అంటే సెట్స్ చుడిదార్స్ టాపు కింద బాటమ్ చున్నీ ఉంటాయి కదా, అలాగే పెట్టాను నేను. తర్వాత వచ్చేసరికి మనకి సపరేట్గా టాప్స్ ఏవైతే ఉంటాయో అలా పెట్టాలి. ఇంకా చివరి యూనిఫామ్స్ ఏమన్నా ఉంటే అలా త్రీ కేటగిరీస్ డివైడ్ చేశా. ఇక్కడ రెండో పాప కూడా అంతేనండి, సేమ్ సెట్స్ లాంటివన్నీ ఒక దగ్గర పెట్టాను. నార్మల్గా ఫ్రాక్స్ టాప్స్ అలాంటివి ఒక దగ్గర పెట్టాను. నెక్స్ట్ లాస్ట్లో ఇన్నర్స్ అయితే పెట్టాను అనమాట. పిల్లలకి ఎప్పుడు కూడా ఇన్నర్స్ సపరేట్గా వాళ్ళకి అందుబాటులో పెట్టాలండి. మనం సర్దే విధానాన్ని బట్టి కూడా వాళ్ళు తీసుకోవడం కూడా ఉంటుంది. మనం సరిగా అందుబాటుగా సర్దకుండా వాళ్ళని అనడం కరెక్ట్ కాదు కదా. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఇదే ర్యాక్ ఇద్దరికి నైట్ డ్రెస్సెస్కి అయితే ఇచ్చేసాను అనమాట. మొత్తం త్రీ లైన్స్ లాగా వచ్చాయి. నైట్ డ్రెస్సెస్ ఫ్రంట్ అయితే వాళ్ళు యూజ్ చేసే డైలీ స్కూల్కి కాలేజ్కి తీసుకెళ్లే నాప్కిన్స్ మా హస్బెండ్వి పిల్లలవి, అలాగే లంచ్ బ్యాగ్స్లో వేసుకునే నాప్కిన్స్ అవి పెట్టాను. అంటే కర్చీఫ్లు నాప్కిన్స్ పెట్టాను. నైట్ డ్రెస్సెస్లో కూడా సెట్స్ ఒక దగ్గర పెట్టాను. నైట్ టైం వేసుకునే ఫ్రాక్స్ కానీ నైట్ కాటన్ టాప్స్ సెట్స్ ఒక దగ్గర పెట్టి, నైట్ ప్యాంట్ షర్ట్ లాంటివి వేసుకుంటారు కదా అవి ఒక దగ్గర పెట్టాను. ఆ నైట్ డ్రెస్సెస్లో కూడా సెట్స్ లాంటివి ఉన్నాయి చూసారా, టాపు బాటమ్ లాంటివి. అవి మోస్ట్లీ సండే కానీ హాలిడేస్ అప్పుడు వేసుకుంటారు ఇద్దరు. కాటన్ టాపు బాటమ్ అనమాట. బాటమ్ మోస్ట్లీ ఎలాస్టిక్ ఉన్నవే కొంటానండి, అవే పిల్లలకి కంఫర్ట్ జోన్గా ఉంటాయి. నెక్స్ట్ ఈ కేటగిరీ వచ్చేసి మనకి సెట్స్ కాకుండా పిల్లలు సపరేట్గా లెగ్గిన్స్ వాడతారు కదా, లెగ్గిన్స్ ఎప్పుడు టాప్స్లో పెట్టకూడదండి, ఇలా సపరేట్గా పెట్టాలి. ఎందుకంటే మోస్ట్లీ అందరూ కూడా ఒక లెగ్గిన్ని ఒక రెండు మూడు టాప్స్ మీద మ్యాచ్ అయ్యేటట్టు చూసుకుంటారు కదా. సో అప్పుడు ఆ లెగ్గిన్ కావాలంటే మళ్ళీ ఆ టాప్ అంతా తీయాలంటే కష్టం కదా. నెక్స్ట్ ఈ బ్యాగ్ వచ్చేసరికి అసలు పెద్ద హెడేక్ అండి నాకు. చున్నీస్ చున్నీస్ ఏంటంటే జార్జెట్, షిఫాన్ చున్నీస్ మనం ఎంత ఫోల్డ్ చేసినా అవి అలాగే ఉంటే పిల్లలు దట్టు ఆ చున్నీ అని ఈ చున్నీ అని లాగేస్తారు కదా. చున్నీలు, స్కార్ఫ్లు ఈ బ్యాగ్లో, ఇది తెలుసు కదా మీకు, ఐడియా ఉంది కదా, నేను బీరువాలో శారీస్ అవి పెడతాను. ఆ బ్యాగ్లో అయితే పెట్టి అలా ఓపెన్గానే ఉంచేస్తానండి. ఎందుకంటే వాళ్ళకి నచ్చిన చున్నీ తీసుకుంటారు, మళ్ళీ అట్లా వేసేస్తారు. జిప్ వేయను, అలా ఉంచేస్తాను. సో ఫస్ట్ ఇదిగోండి ఒక ర్యాక్ అంతా పెద్ద పాపకి, ఇంకో ర్యాక్ చిన్న పాపకి, థర్డ్ ర్యాక్ ఏమో ఇద్దరికి కామన్గా నైట్ వేర్ ఇచ్చాను. నెక్స్ట్ ఇంకా మా బట్టలు వచ్చేసరికి ఇదిగోండి చూడండి, మనకి మోస్ట్లీ ఆడవాళ్ళ బట్టలు కొంచెం ఎక్కువే ఉంటాయి కదా. సో ఒక షెల్ఫ్లో ఏమో కాటన్ శారీస్ అన్నీ పెట్టానండి. ఇవి మోస్ట్లీ సమ్మర్కే యూజ్ అవుతాయి కదా, మామూలుగా కూడా ఇంట్లో కడుతూ ఉంటాను ఎప్పుడన్నా. తర్వాత వచ్చేసరికి చుడిదార్స్ పెట్టాను, నేను వేసుకునే చుడిదార్స్ అనమాట. మోస్ట్లీ చుడిదార్ సెట్సే వేస్తాను, లెగ్గిన్స్ తక్కువే వేస్తాను. తర్వాత వచ్చేసరికి డైలీ వేర్ శారీస్లో కూడా కొంచెం బయటికి వెళ్ళేవి అంటే వర్క్ శారీస్ కానీ కొంచెం ఎప్పుడన్నా ఫ్రైడే కట్టేవి ఒక పక్కన పెట్టి, నార్మల్గా ఇంకా మామూలుగా షిఫాన్ జార్జెట్ శారీస్ ఒక పక్కన పెట్టానన్నమాట. సో పైన cotton saris, next dresses, next saris కొంచెం మంచి శారీస్ వర్క్ అవి, నార్మల్ శారీస్. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ థర్డ్ ర్యాక్లో వచ్చేసరికి శారీ పెట్టికోట్స్ అన్నీ. శారీ పెట్టికోట్స్ కూడా ఎప్పుడు శారీస్లో పెట్టనండి, ఎందుకంటే ఒక శారీ పెట్టికోటు రెండు మూడింటి మీద వాడతాం కదా. సో శారీ పెట్టికోట్స్ అన్నీ ఇలా పెడతాను. తర్వాత వచ్చేసరికి కొంచెం ఎక్స్ట్రా బ్లౌజెస్, మనం నార్మల్గా కొంచెం మ్యాచింగ్ కాకుండా వేరే ఉంటాయి కదా అవి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి nighties, nighties nighty petticoats, extra cotton chunnis, dress పాడైపోయినా కాటన్ చున్నీస్ అయితే ఉంచుతానండి. మనం ఇంకా దే ఏమన్నా తుడుచుకోవడానికి కానీ లేదంటే హెడ్ బాత్ చేసినప్పుడు తలపెడు వేసుకోవడానికి కానీ ఉంటాయి కదా. సో అలాగా అంటే ఆడవాళ్ళకి ఎక్కువే ఉంటాయి, అంటే డైలీ బీరువాలో శారీస్ మనం ఏం తీయం కదా. సో ఇలాగా త్రీ ర్యాక్స్లో అయితే నావి సర్దానమాట. నెక్స్ట్ శారీస్ కూడా సన్న ఫోల్డ్ చేయకూడదండి, అలా వెడల్పు ఫోల్డ్ చేస్తే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇదిగోండి ఈ షెల్ఫ్లో వచ్చేసరికి పిల్లోస్ పిల్లోసు అలాగే బొంతలు. నెక్స్ట్ పిల్లోస్ పక్కనేమో నార్మల్ బెడ్షీట్స్ పెట్టానమాట. తర్వాత ఇక్కడ వచ్చేసరికి మా వారివి, జెంట్స్వి ఎక్కువ ఉండవు కదా, అంటే వాళ్ళవి ఐరన్ చేసి బీరువాలో పెడతాం కదా. ఓన్లీ నైట్ ప్యాంట్ షర్ట్లు ఉంటాయి, నైట్ ప్యాంట్ షర్ట్లు ఒక దగ్గర, తర్వాత ఎక్స్ట్రా టవల్స్, నెక్స్ట్ లుంగీలు అనమాట, వాళ్ళు కట్టుకునే లుంగీలు ఉంటాయి కదా అది. ఫ్రంట్ ఏమో వాళ్ళు యూజ్ చేసే బనీన్స్ అవి ఉంటాయి. సో నార్మల్గా నైట్ ప్యాంట్ షర్ట్స్ అవే బయట పెడతాను. మామూలుగా ఆఫీస్కి వేసే బట్టలు అవన్నీ కూడా ఐరన్ చేసి బీరువాలో పెట్టేస్తాను. నెక్స్ట్ కింద ర్యాక్ వచ్చేసరికి బొంతలు, బొంతలు ఎక్కువే ఉంటాయండి మా ఇంట్లో, ఎందుకంటే పాత బట్టలన్నీ బొంతలు కుట్టిస్తా, ఎవరైనా వచ్చినా మనకైనా యూజ్ అవుతాయి కదా అని. బొంతలు పక్కన ఏంటంటే మనకి కొంచెం మందంగా మనం కప్పుకునే దుప్పట్లు ఉంటాయి కదా అవి. అలా అయితే సర్దాను. నెక్స్ట్ టైము బీరువాల బట్టలు ఎలా సర్దుకోవాలనేది చూపిస్తాను. మరి వీడియో నచ్చి యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.